అల్లుడు కొన్ని నువ్వే మొత్తం తినేస్తున్నావు కాయలు మొత్తం.
ఆయనకు లాస్ట్లో మిగిలితే ఇద్దాం కానీ.
టెంక అయిపోయిందిలే తినటం, లప్ప లప్ప తినేసేయి.
అమ్మ, చీమలు తిన్నది బాగానే ఉంటుందమ్మా టేస్ట్. పట్టుకొద్దామదా. చాలా ఆపు. అమ్మ, లాస్ట్ టైం చెట్టు కాసిందమ్మా ఈ చెట్టు కాయలు?
వంద కాయలు కాసింది ఈసారి.
Last year.
ఆ.
టేస్ట్ ఉంటాయి అవి తీయగా?
అబ్బ, కమ్మగా ఉంటాయి. బో పండిపోయి మొత్తం చిన్నోడే తిన్నాడు నీరుడు పోయిన సంవత్సరం చిట్టి తల్లి.
ఈసారి పంటకు వచ్చినట్టుగా కోసేయచ్చు ఇంకా.
మొత్తం పంటకొచ్చి ఉన్నాయి, పిట్టలు తిన్నాయి, చీమలు తిన్నాయి, మొత్తం తినేసినాయి.
ఈసారి టేస్ట్ ఎలా ఉందో నేను తినాలి. ఫస్ట్ కాయ నేనే తింటున్నాను కదమ్మా.
సరే, మొన్న తిన్నారు కదా చిన్నోడు.
తిన్నా లేదు, ఫస్ట్ కాయ నేనే కోసిన చెట్టు నుంచి.
సరే, నువ్వే తిన్నావు, నువ్వే తిన్నావు. చిట్టుకాయ కోసి వాళ్ళు పడిపోతే వాళ్ళు తిన్నారు.
నేను కోస్తాను, ఇవ్వమ్మా అది.
పండింది, కమ్మగా ఉంది అది. ఎంత రుచి ఉందంటే అంత రుచి ఉంది. తినుసు.
ఆమె తిని ఎలా ఉందో నువ్వు తినమ్మా ఫస్ట్, నువ్వు తిన్నాక నేను తింటా.
నువ్వు ఫస్ట్ కోసినోడు తినరు కానీ ముందు వెనక కోసిన వాళ్ళు తింటారా?
ముందు నువ్వు తిను, నువ్వు తిను.
నువ్వు తిని చూడే, నీ నోట్లో పెడతా తిను, ఎంత రుచి ఉంది.
అబ్బా, సూపర్ ఉందమ్మా నిజంగా.
నేను కూడా తిని చూస్తా. అబ్బా, సూపర్గా ఉంది అమ్మో.
సూపర్ ఉంది. చిన్నడా నీకు కూడా
తబేసింది రాసినడా, నీకు ఒక్క ముక్కిస్తారా? కమ్మగా ఉంది, రావే ఇట్రా, జుంబు జుంబు.
దాని చెయ్యి చెయ్యి చిన్నడా తిని నాని, ఎలా ఉంది చెప్పు నాన్న. అయ్యో
సూపర్గా ఉంది, ఎంత రుచి ఉందో.
నిజంగా చాలా
బాగుందక్క.
అట్టని మొత్తం మీరే తినేస్తున్నారు, బావకి ఇస్తున్నారా లేదా?
ఆయన తర్వాత తినమ్మా.
తినమ్మనగానే నోట తక్కువ. నిజంగా చాలా బాగుందమ్మా.
కమ్మగుంటాయి నాని ఇవి. నీరుడైతే చెట్టు కాయలు నేను సగం తిన్నా.
ఇవి ఒక రోజు ఆగి తింటే ఇంకా టేస్ట్ వస్తాయి. ఎలా ఉంది చిన్నడా? అందుకనే చీమలు స్మెల్కి వస్తున్నాయి అనుకుంటా.
చాలు ఉన్ని.
నాకు
అల్లుడు కొన్ని నువ్వే మొత్తం తినేస్తున్నావు కాయలు మొత్తం.
ఆయనకు లాస్ట్లో మిగిలితే ఇద్దాం కానీ టెంక తింటాడు ఆయన ఇష్టంగా.
టెంక.
సరే, అయిపోయిందా?
అయిపోయిందిలే. తినటం లప్ప లప్ప తినేసేయి.
ముక్క పడేసిందమ్మ, పడేసి.
ఉసీ. చీచీ. చీచీ, ఎట్ట ఉరుకుతున్నాయి ముక్క. ఏంట్రా చిన్న ఎట్ట ఉరుకుతున్నాయి?
తక్కువ మన కింద పడ్డది.
ఓకే.
ఇవే చాలు నాని, చాలు తీసేద్దాం ఇది. ఇంకొద్దిరా తీసే.
ఇగో నువ్వు ఇంకా తీసుకో బావ, ఎంత బాగున్నాయి తిని చూడు.
తింటున్నా.
అమ్మా.
అయిపోయిందా?
అయిపోయింది.
Okay, right.
ఓయమ్మ.